నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రధాన బ్యాంకులు ప్రవాసుల పైన ఉన్న నిషేధాన్ని ఎత్తివేశాయి. రెండు వేల ఇరవైవ సంవత్సరంలో మనం చూసుకుంటే కరోనా వచ్చిన నేపథ్యంలో ప్రవాసులకు లోన్లు ఇవ్వకూడదని చెప్పేసి సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ మరియు ప్రధాన బ్యాంకులన్నీ ప్రవాసులపైన నిషేధం విధించడం జరిగింది. ఇటీవల కాలంలో బ్యాంకుల యొక్క అభివృద్ధి తగ్గిపోవడం, అలాగే ఆర్థిక లాభాలు తగ్గిపోవడంతో అయితే బ్యాంకులు తమ యొక్క వ్యూహాలు మార్చుకోవడం జరిగింది. సుమారు నాలుగు సంవత్సరాల పాటు ప్రవాసులకు లోన్లు ఇవ్వడం పైన నిషేధం విధించిన తర్వాత ప్రధాన బ్యాంకులు తమ యొక్క వ్యూహాన్ని మార్చుకొని ఆ యొక్క నిషేధాన్ని ఎత్తివేశాయి. ప్రభుత్వ రంగంలో పనిచేసే ప్రవాసులు ఎవరైతే ఉన్నారో రెండు వందల యాభై దినార్లు జీతాలు పొందే ప్రవాస ఖాతాదారులు రుణం తీసుకునే సామర్థ్యం ఉందని చెప్పి బ్యాంకులు తెలిపాయి. అలాగే ప్రైవేటు రంగంలో పనిచేస్తూ ఉన్న ఉద్యోగులు వారి యొక్క జీతాలు తప్పనిసరిగా ఐదు వందల దినార్ల కంటే తక్కువ ఉండకూడదు. అంటే ఐదు వందల దినార్లు అంతకంటే ఎక్కువ ఉంటే మాత్రమే లోన్లు మంజూరు చేస్తామని చెప్పి అదనపు ప్రయోజనాలను ఆస్వాదించాల్సిన అవసరంతో పాటు ముఖ్యంగా ఎండ్ ఆఫ్ సర్వీస్ బోనస్ పరిమితుల విస్తరణ, ఇది అన్ని పరిస్థితులలో డిఫాల్ట్ ప్రమాదాలకు గురి కావడం గురించి బ్యాంకింగ్ ఆందోళనను పెంచుతూ ఉంది. అలాగే గరిష్టంగా మనం చూసుకుంటే ప్రవాసులకు ఇరవై ఐదు వేల దినార్ల వరకు ఈ యొక్క లోన్లు ఇస్తామని చెప్పేసి, అలాగే ప్రవాసులకు ప్రభుత్వ రంగంలో పనిచేసే వారికి రెండు వందల యాభై దినార్లు, ప్రైవేటు రంగంలో పనిచేసే వారికి ఐదు వందల దినార్లు నెలవారీ జీతం ఉంటే వాళ్లకు మేము లోన్లు మంజూరు చేస్తామని చెప్పి బ్యాంకులు తెలుపుతూ ఉన్నాయి. దాదాపు నాలుగు సంవత్సరాల తర్వాత ఎవరైతే కువైట్లో ఉన్న ప్రవాసుల పైన ఈ యొక్క నిషేధం ఎత్తివేయడం జరిగింది. అలాగే ఈ యొక్క నిషేధం కూడా మనం చూసుకుంటే డాక్టర్లు కానీ, ఇంజనీర్లు కానీ, టీచర్లు కానీ, హెల్త్ వర్కర్లు కానీ ఎవరైతే మంచి మంచి ఉద్యోగాలలో మంచి మంచి పొజిషన్లో పనిచేస్తూ ఉన్న వారికి సులభంగా లోన్లు అందుతాయని చెప్పి ప్రధాన బ్యాంకులు తెలుపుతూ ఉన్నట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందిందని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.